డబ్బు ఉన్న వాళ్ళని అనుకరిస్తూ నేటి యువత చేస్తున్న పనులు తల్లిదండ్రుల కష్టాన్ని, ఆహారాన్ని కూడా వృధా అయ్యేలా చేస్తున్నాయి. మీ అవసరాలు తీర్చడం కోసం, మీ సంతోషం కోసం మీ తల్లిదండ్రులు చేస్తున్న కష్టం, వారు చేస్తున్న త్యాగాలను మర్చిపోయి మీరు చేస్తున్న ఈ పని సరైనది కాదు. ఒక్కసారి ఆలోచించండి. మీకు దొరికిన ఈ అదృష్టం దేశంలో లక్షల మందికి దొరకటం లేదు. ఇంతకీ ఈ విషయం దేని గురించి అంటారా? ఆహారపు వృధా గురించి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా బయట ఫుడ్ తినడానికి ఆసక్తి చూపిస్తున్నారు. కానీ వారి వారి స్థాయిని బట్టి వారు తినే ప్రదేశం, వారు తినే పదార్థం, వారు ఇస్తున్న విలువ మారుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ముందుగా చూద్దాం, ఏ స్థాయి వారు ఎక్కడ ఎలాంటి పదార్థాలను తింటున్నారో, దేనికి విలువ ఇస్తున్నారో. పేదవాళ్ళు ఎక్కువగా రోడ్లమ్మటి బండ్ల మీద, చిన్న చిన్న హోటల్స్లోనూ తింటూ ఉంటారు. అక్కడ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులకి తగినట్లుగా ఆహారాన్ని తీసుకొని పూర్తిగా తిని డబ్బులు పే చేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆకలి విలువేంటో. ఇక మధ్యతరగతి వాళ్ళు కొద్దిగా కంఫర్ట్ చూసుకొని, అంటే ఫ్యాన్ కింద కానీ లేదా ఏసీ రూమ్లో కానీ కూర్చొని తినడానికి వీలుగా ఉండే హోటల్స్కి, రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు మెనూ కార్డులో ఉన్న పదార్థాల్లో తమ బడ్జెట్కి అనుగుణంగా ఉన్న పదార్థాలను ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటారు. వాటిని పూర్తిగా తింటారు. ఒకవేళ మిగిలితే ఎటువంటి మొహమాటము లేకుండా వాటిని ప్యాక్ చేయించి తీసుకువెళ్తారు. దాన్ని వాళ్లే తినటం కానీ లేదా ఆకలితో ఉన్న వాళ్ళకి కానీ ఇస్తూ ఉంటారు. ఇక్కడ మధ్యతరగతి వాళ్ళు తాము కష్టపడి సంపాదించిన డబ్బుకి, ఆ డబ్బు పెట్టి కొనుక్కున్న ఆహారానికి కూడా విలువనిస్తారు. అదే డబ్బున్న వాళ్ళైతే పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్కి, 7 స్టార్ హోటల్స్, లగ్జరీ హోటల్స్కి మాత్రమే వెళ్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళకి నచ్చిన అన్ని పదార్థాలను ఆర్డర్ ఇస్తారు. అన్నిటినీ కూడా కొద్ది కొద్దిగా రుచి చూసి మొత్తం వదిలేస్తూ ఉంటారు. ఎక్కువగా ఐటమ్స్ని ఆర్డర్ చేయటం, ఎక్కువ పదార్థాలను వదిలేయటం, ఎక్కువ టిప్పునివ్వటం, ఇవన్నీ కూడా వాళ్ళ స్టేటస్కి సింబల్గా భావిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో కొంతమంది యువత డబ్బున్న వాళ్ళని అనుకరిస్తూ పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళి అక్కడ ఎక్కువ పదార్థాలను ఆర్డర్ ఇస్తూ, ఎక్కువ ఫుడ్ని వేస్ట్గా వదిలేస్తూ తాము డబ్బున్న వాళ్ళమే అన్నట్లుగా ప్రవర్తించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇక్కడ డబ్బున్న వాళ్ళని అనుకరించడానికి ప్రయత్నం చేస్తున్న యువత గమనించాల్సిన విషయం ఏంటంటే, వాడు కోట్లాను కోట్ల ఆస్తి ఉండి ఏం చేయాలో అర్థం కాని వాళ్ళు వాళ్ళ స్టేటస్ని ప్రదర్శించుకోవడానికి అలా ప్రవర్తిస్తూ ఉండి ఉండవచ్చు. కానీ మీరు మీ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని, మీ అవసరాలు తీర్చడానికి వారు చేస్తున్న త్యాగాలను మర్చిపోయి ఇలా ప్రవర్తించడం మాత్రం సరైన పద్ధతి కాదు. అంతేకాదు, ఇక్కడ డబ్బున్న వాళ్ళు వాళ్ళనే అనుసరిస్తున్న యువత కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది స్టేటస్ సింబల్ కాదు, రైతు కష్టానికి అవమానం.
అవును, ఒక్కొక్క గింజ వెనుక రైతు చెమట ఉంది. వర్షాలు, కరువులు, అప్పులు ఇవన్నీ ఎదుర్కొంటూ రైతు మన కోసం ఆహారాన్ని పండిస్తున్నాడు. అలాంటి ఆహారాన్ని మనం వేస్ట్ చేస్తే అది కేవలం డబ్బులు వృధా కాదు, రైతు కష్టాన్ని కూడా వృధా చేసినట్లే. అంతేకాదు, మన దేశంలోనే లక్షల మంది ఆకలితో అలమటిస్తుంటే ఇంకొక పక్క మనం ఇలా ఆహారాన్ని వృధా చేస్తూ చెత్తపాలు చేయటం ఎంతవరకు కరెక్ట్? మీ దగ్గర డబ్బు ఉంటే దానితో మీకు కావాల్సిన ఆహారాన్ని కొనుక్కొని తినండి, ఆ అధికారం మీకుంది. అంతేకాని ఆహారాన్ని వృధా చేసే హక్కు మాత్రం మీకు లేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటూ ఆహారాన్ని దేవుడితో పోలుస్తారు మన దేశంలో. అలాంటిది ఇలా మనం ఆహారాన్ని వృధా చేస్తూ డస్ట్బిన్ పాలు చేయటం ఎంతవరకు కరెక్ట్? ఆలోచించండి. ఇప్పటికైనా మారండి. మీరు ఎంత తినగలరో అంతే ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేసింది పూర్తిగా తినండి. ఆహారాన్ని వృధా చేయకండి. ఇదే మనం రైతుల పట్ల చూపించాల్సిన కృతజ్ఞత. ఈ వీడియోలో చెప్పిన అంశం మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి. అలానే ఆహారపు వృధా గురించి, రైతులు పడుతున్న కష్టాల గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.